Depression అనేది ఈ మధ్యకాలంలో చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా డిప్రెషన్కి గురేమని పదే పదే చెప్తుంటారు. ప్రపంచం మొత్తం మీద Depression బాధితులు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఇంట్లో ఆర్ ప్రతి కుటుంబ బంధువుల్లో, ప్రతి సమాజంలో, ప్రతి ఊర్లో కొంతమంది Depression వల్ల సూసైడ్కి అటెంప్ట్ చేస్తారు. కొంతమంది Depression వల్ల వాళ్ళ ప్రొడక్టివిటీ తగ్గిపోయి ఏ పనులు చేయకుండా నిరాసక్తంగా, నిరాశ నిస్పృహలతో అలా టీవీలు చూస్తున్నాం, రూములకి లో ఉండిపోతున్నాం. వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో సమర్థవంతంగా చేయవలసిన పనులు చేయలేకో అలా గడిపేస్తూ ఉంటారు. Depression చాలా రకాలు ఉంటాయండి, కానీ ప్రధానంగా రెండు Depression గురించి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి క్లినికల్ Depression, దీన్నే ఎండోజెనియస్ Depression అంటాం. రెండోది neurotic depression or reactive depression అంటాం. ఈ ఎండోజెనియస్ Depression ఏదైతే ఉందో కెమికల్ చేంజెస్ వల్ల వస్తుందని మూడ్ డిజార్డర్లో కాస్త మేజర్ మూడ్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. ఇది చాలా కాలం పడుతుంది తగ్గడానికి. నిరాశగా, నిస్పృహగా, దిగులుగా, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా, జోకేసినా సరే నవ్వలేకుండా, ఒక అనుభూతి ఆనందం లేకుండా, ప్రపంచంలోని అన్ని సమస్యలు వాళ్ళకు వచ్చిన ఒక సుదీర్ఘమైన దీర్ఘకరమైన మానసిక వేదనకి గురవుతుంటారు సాడ్గా. ఇంకా రెండో రకం ఏంటంటే reactive depression or neurotic depression అనేది కుటుంబ వాతావరణాలు, ఉద్యోగాల్లో సమస్యలు, వ్యాపారాల్లో సమస్యలు, లవ్లో ఫెయిల్ అవ్వడాలు, కరోనా వంటి సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లేదనుకుంటే తీవ్రమైన మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు, అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు, రకరకాల అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా రియాక్షన్ వచ్చి దానికి అనుగుణంగా డిప్రెషన్కి గురవుతుంటారు. ఇది పెద్ద మేజర్ Depression తోటి కంపేర్ చేస్తే ఇది తీవ్రమైన Depression కాదండి. కానీ ఈ డిప్రెషన్లోనే ఎక్కువ మంది, చాలామంది సూసైడ్ అటెంప్ట్ చేయడం రోజు పేపర్లో చూస్తున్నాం. అప్పుల బాధ తట్టుకోలేక భార్య పిల్లల్ని చంపేసి తను కూడా చచ్చిపోయిన డాక్టర్ అని, పోలీస్ ఆఫీసర్లని, భార్య క్యాన్సర్ ఉంటే ఆ క్యాన్సర్ తగ్గడం లేదని చెప్పేసి క్యాన్సర్ బాధితుడు అయిన ఐజీ భార్య చనిపోయిన వెంటనే రివాల్వర్తో చచ్చిపోయాడని, అలాగే ఈ మధ్య ట్రోలింగ్ గురైన అమ్మాయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయిందని, లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు సూసైడ్ చేసుకోవడం, ఫస్ట్ ర్యాంక్ రాలేదని సూసైడ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ టైప్ ఆఫ్ కేటగిరీలోకి వస్తుంది. ఇటువంటి డిప్రెషన్లో కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల వరకు ఉండొచ్చు reactive neurotic depression. Major depression అని మాత్రం చాలా కాలం ఉంటుంది అది. ఇంకా సాధారణంగా లేడీస్కి ఒక సమస్య వస్తుందండి, పోస్ట్ పార్టమ్ Depression అంటాం.
డెలివరీ తర్వాత కొంతమందికి బయోకెమికల్ చేంజెస్ రావడం వల్ల కొంతకాలం పాటు వాళ్ళు అనాసక్తికి గురవడం, విచారానికి, విషాదానికి, దిగులుగా ఉండడం, భయపడడం, దేని మీద ఆసక్తి లేకపోవడం, భర్త దగ్గరకు వచ్చినా సరే ఇంట్రెస్ట్ లేకపోవడం, పుట్టిన పిల్లల పట్ల కూడా సరైన శ్రద్ధ తీసుకోకపోవడం, దాన్ని పోస్ట్ పార్టమ్ Depression అంటారు. డిప్రెషన్లో ప్రధానమైనది మూడు ఉంటాయండి. హెల్ప్లెస్నెస్, హోప్లెస్నెస్, వర్త్లెస్నెస్ మూడు ఉంటాయి. హెల్ప్లెస్నెస్ అంటే I'm helpless, I can't do anything, నేను ఏం చేయలేను, నిస్సహాయత భావం. ఈ భావం ఉన్న వాళ్ళు ఏ సమస్యనైనా సరే వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకోలేరు. I'm helpless I'm అని. ఇంకా రెండోది అంటే హోప్లెస్ అనమాట. హోప్ అంటే ఆశ, ఆశ లేదు. నిరాశవాదం అంటే ఆప్టిమిజం అంటే హోప్ గురించి ఆలోచించది. నిరాశావాదం అంటే నాకు హోప్ లేదు, I don't know hope, నాకు ఉద్యోగంలో హోప్ లేదు, వ్యాపారంలో హోప్ లేదు, చదువులో హోప్ లేదు, I want to do end my life with suicide, నా జీవితాన్ని సూసైడ్ చేసుకుని నేను ఎండ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చేసుకుంటారండి, ప్రయత్నిస్తారు. ప్రయత్నం ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ అయితే మనిషి బతుకుడు, ఫెయిల్ అయితే ఇంకా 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 డీప్ డిప్రెషన్లోకి మెల్లిమెల్లిగా వెళ్ళిపోతూ ఉంటారండి. Helplessness, worthlessness, hopelessness. Worthlessness అంటే అసమర్థతా భావం, I'm unfit, I can't do anything, నాకు అంత సీన్ లేదు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తీవ్రమైన ఆత్మన్యూనతాభావం ఉంటుంది. చేయగల ఉన్న వాళ్ళు కూడా చేయలేరండి, చేయలేమని అనుకుంటారు. సమాజానికి దూరంగా, పోటీకి దూరంగా, పరీక్షలకు ప్రిపేర్ అయితే సక్సెస్ కాగలడు కానీ ప్రయత్నం చేయడు, ఇంటర్వ్యూకి వెళ్తే సక్సెస్ కాగలడు, ఇంటర్వ్యూకి వెళ్ళడు, తప్పించుకు తిరిగి ధన్యుడు సుమతి అని చెప్పేసి తప్పించుకోవడం మొదలు పెడుతూనే ఉంటాడు. దీర్ఘకాలంగా ఉండేది మేజర్ Depression. రియాక్టివ్ Depression అనేది కొంతకాలం ఉంటుంది, కానీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే మనసుకి ప్రమాదం. పోస్ట్ పార్టమ్ Depression అంతా డెలివరీ తర్వాత ఉంటుంది, దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలి, Counseling తీసుకోవాలి. డిప్రెషన్లో సాధారణంగా ఉండేది ఏంటంటే నవ్వు ఉండదండి. కొంతమంది ఊరికనే నవ్వచ్చు కూడా. సాధారణంగా వాళ్ళు లోపల దిగులు, నిరాశ, నిస్పృహ, విచారం విచార విచార విచారం, మొక్కలు డిప్ప మొక్కలు, Depression మొక్కలు డిప్ప మొక్కలా ఉంటారు. నేను జోకులు వేస్తుంటాను. మళ్ళీ ఎవరైనా వచ్చి మేము ఇంత కష్టాలు పడుతుంటే, ఇంత బాధలు పడుతుంటే మీరు జోకులు వేస్తారా, పాటలు పాడతారా అని నేను సీరియస్గా చెప్పడం కష్టం అవుతుంది. ఇప్పుడు నేను సీరియస్గానే చెప్తున్నాను, లోపల ఎంతో నవ్వుంది, పైకి సీరియస్గా చెప్తున్నాను. బట్ నేను నవ్విస్తే మీరు హ్యాపీగా ఉంటారు. నేను పంచ్ డైలాగులు వేస్తే మీరు కూడా అప్పుడప్పుడు పంచ్ డైలాగులు చాలామంది చెప్తుంటారు, మీరు వేసిన డైలాగులు మాకు గుర్తుంటున్నాయంటే మేము కూడా వేసేస్తున్నామండి. అంచేత ఏంటంటే నేను నవ్వుతూ చెప్పడమే మీకు ఉపయోగం, అంతేగాని బాధాకరమైన విషయాన్ని నవ్వుతూ చెప్తారు అంటే మీరు లైట్గా ఉండాలి, మీ జీవితాలు బాగుండాలని అంతే.
విచారం ఎక్కువ ఉంటుంది, విషాదం ఎక్కువ ఉంటుంది, నిరాశ ఎక్కువ ఉంటుంది, నిస్పృహ ఎక్కువ ఉంటుంది, అసమర్థన అని ఫీల్ అవుతారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తీవ్రంగా ఉంటుంది, ఆత్మన్యూనత భావం, సెల్ఫ్ ఇమేజ్ డౌన్ అయిపోతుంది, పూర్ సెల్ఫ్ ఇమేజ్ ఉంటుంది, సమ్టైమ్స్ నెగిటివ్ సెల్ఫ్ ఇమేజ్ కూడా ఉంటుంది. ఎదురోళ్ళు ఏం చెప్పినా సరే దాన్ని కూడా వీళ్ళు సరిగ్గా అర్థం, పెర్సెప్షన్ అంటాం, పారాడైమ్ అంటాం, ఆ పెర్సెప్షన్ కూడా సరిగ్గా ఉండదు. వాళ్ళు మంచి చెప్పినా సరే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, వాళ్ళు నవ్వుకుంటుంటే తన కోసం నవ్వుకుంటున్నప్పుడు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నా సరే తన కోసం మాట్లాడుకున్నట్టుగా ఫీలింగ్స్ అనేవి వస్తాయి. వీళ్ళు చాలా సమర్థులు కూడా అసమర్థులుగా ఉండిపోతారండి. ఏ పని చేయాలనిపించదు, ఏది సాధించాలనిపించదు. Rolling on bed, rolling on bed, rolling on bed అంటే మంచం మీద అడ్డు బోర్లు దూరుతూ ఉంటారు, టీవీ చూస్తుంటారు, వీడియోలు చూస్తుంటారు, ఆర్ ఏదో దానికి ఎడిక్ట్ కావచ్చు. అది టీవీ కావచ్చు, మొబైల్ కావచ్చు, ఫోనోగ్రఫీ కావచ్చు, ఆల్కహాల్ లాంటివి కావచ్చు, తిండి కావచ్చు, ఏదో దానికి ఎడిక్ట్ కూడా కావచ్చు. అయితే పదే పదే చాలామంది అంటుంటారు, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, నా మూడ్ బాగాలేదు, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, అసలే నేను డిప్రెషన్లో ఉంటే ఇవేవి డిప్రెషన్ కాదండి. మన సాధారణంగా మూడ్ బాగాలేకపోయినా, మనసు బాగాలేకపోయినా, ఏదైనా కొంచెం వాటం వచ్చినా, ఏదైనా కొంచెం ఎదురు దెబ్బ తగిలినా, ఏదైనా అనుకున్నది జరగకపోయినా, నేను అసలు డిప్రెషన్లో ఉన్నాను, నా బాధ నీకేం తెలుసు, నేను డిప్రెషన్లో ఉంటే నీకు వేళకాలం ఉంది కదా ఇలా అంటారు. అదేది Depression కాదండి. అది మూడులో సమ్టైమ్స్ మన మూడ్ బాగుండకపోవచ్చు, సమ్టైమ్స్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది, దిల్ కిల్ పాండే, నిరాశ నిస్పృహ. సామాన్యమైన నిరాశ నిస్పృహలన్నీ Depression కాదండి. అది Depression అనుకుని పొరపాటు పడద్దు. సాధారణంగా కొంతకాలం బోర్ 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 అని కొన్నాళ్ళ తర్వాత బోర్ కంటిన్యూ అయిపోతే ఆ బోరు డిప్రెషన్లో కూడా మారిపోతూ ఉంటుంది అది. సో బోర్డమ్ అనేది ఒక వన్ ఆఫ్ the important. ఆ బోర్డమ్ ఉన్నప్పుడు బ్రేక్ చేయాలి. యాక్టివ్గా ఉండే పనులు, రిస్క్ తీసుకునే పనులు, ఛాలెంజింగ్ పనులు, రోజు చేసే పనులు, మొనాటనీ పనుల నుంచి డివైట్ అయ్యి కొత్త పనులు టేకప్ చేస్తే బోర్డమ్ పోతుంది. ఆ బోర్డమ్ ఉన్నప్పుడు అది కంటిన్యూ అయిపోతే ఏమవుతుంది అంటే కొంతమంది అలా స్లిప్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సాధారణంగా మేజర్ Depression ఎందుకు వస్తుందంటే హెరిడిటరీ కారణాలుగా, బయోకెమికల్ చేంజెస్ వల్ల, న్యూరో ట్రాన్స్మిటర్స్లో హెచ్చు తగ్గుల వల్ల మేజర్ Depression వస్తుందండి. రియాక్టివ్ Depression బయట పరిస్థితుల కారణంగా వచ్చేది, ఆర్ ఇతని కోపం కాలపడడం వల్ల కూడా సమస్యలను అధిగమించగలిగి తట్టుకుని నిలబడే శక్తి లేకపోవడం వల్ల కూడా వస్తుంది. What it may be, depression ఉందంటే సాధారణంగా ఎవరు కూడా 10 ఏళ్ళు 10 రోజుల్లోకి అయిపోద్దండి. అంతకాలం పాటు వాళ్ళు ఏ పనులు చేయకుండా సమర్థత లేకుండా అలా కంటిన్యూ అయిపోతారండి. మెకానికల్గా చేసే పనులు మాత్రం చేసుకుంటూ పోతారు, యాంత్రికంగా చేసే పనులు చేసుకుంటూ పోతారు. బుర్ర పెట్టి క్రియేటివ్గా, ఛాలెంజింగ్గా, టాస్క్ ఓరియంటెడ్గా చేసుకోలేరు. వెనక్కి తిరిగి చూస్తే పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, పెద్దోళ్ళు మధ్య వయసులో కొద్ది మధ్య వయసులో ముసలోళ్ళు అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళు వెంటనే counsellings, therapies, CBT, REBT, hypnosis, counsellings, cognitive థెరపీలు, crisis interventions ఇచ్చి బయటికి తీసుకురావాలి. మేజర్ Depression కి కంపల్సరిగా అటు మందులు వాడుకోవాలండి, సైకాట్రీ, యాంటీ డిప్రెషన్స్, దాంతోపాటు ప్యారలల్గా కౌన్సిలింగ్స్, థెరపీస్ వెళ్ళాలి, రెండు వెళ్ళాలండి. అప్పుడు మీకు ప్రతిఫలం వస్తుంది. అది లేకుండా ఇది చేసినా, ఇది లేకుండా అది చేసినా మేజర్ Depression కుదరదు. దాన్ని clinical depression or endogenous depression అంటారు. అవసరాన్ని బట్టి ఒక Counseling కానీ ఆర్ అవసరాన్ని బట్టి ఒక మెడిసిన్స్ కానీ వాడతాం ఎంత అవసరమో. అవసరం అయినప్పుడు రెండు కలిపి క్లబ్ చేసి వెళ్ళడం కూడా అవసరమే. ఇది లేకుండా అది, అది లేకుండా వెళ్ళి కుదరదు. ఎందుకంటే రెండు మనకు రైలు వెళ్ళాలంటే ట్రాక్లో రెండు లైన్ల మీద వెళ్తుంది, ఒకటి లేకుండా అది వెళ్తుంది, ఒకటి లేకుండా వెళ్తుంది. సో మాట మాత్ర, మాటలు నావి టాక్ థెరపీ, మాత్రలు సైకాటిస్ట్వి. సో రెండు క్లబ్ చేయవలసిన అవసరం ఉంటుంది. మీకు ఎవరైనా సైకాటిస్టులు తెలడానికి అది ఇబ్బంది అయితే నా స్నేహితులు ఉన్నారు, నా శిష్యులు ఉన్నారు, నన్ను దేవుడిగాను ఫాదర్గాను ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నంబర్స్ మీకు పంపుతాను. ఆన్లైన్లో కన్సల్ట్ చేయండి, వాళ్ళు ప్రిస్క్రిప్షన్ ఆన్లైన్లో పెడతారు. అండ్ ఆల్సో వద్దు అనుకుంటే వాళ్ళే మీకు కొరియర్లో కూడా సైకాటిస్టులు మీకు పంపుతారు. మంచి క్వాలిఫైడ్ మంచోళ్ళు. నేను ఎవరు పంపినా సార్ సాధారణంగా మంచి వాళ్ళే పంపుతుంటాను. Depression ని తక్కువగా అంచనా వేయద్దు. మీ సమర్థతను పూర్తిగా హరించేసి మిమ్మల్ని కాకుండా చేసే ఒక ఇదనమాట, ఒక ఫేజ్. సో ఈ Depression ముఖాలకు ఆపోజిట్ నవ్వమంటాను. హాయిగా నవ్వండి, హాయిగా లవ్వండి, డ్యాన్స్ చేయండి, యోగా చేయండి, వాకింగ్ చేయండి, అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ తినండి, మంచి మంచి పనులు చేయించుకోండి, అందరితోటి కలవండి, ఒంటరిగా ఉండద్దు. Depression పేషెంట్ ఒంటరిగా ఉన్నాడంటే చాలా చాలా రిస్క్ అనమాట. ఒంటరిగా ఉండొద్దు. అటువంటి వాళ్ళకి మీరే అర్థం చేసుకుని మాట సహాయం చేయండి, చేత సహాయం చేయండి, వాళ్ళ మాటల్లో నింపండి. వాళ్ళు ఏదైనా చెప్తే వినండి, బుర్ర తినేస్తున్నాడు బాబోయ్ అనొద్దు. మీరు వినే కొలది, వాళ్ళు చెప్పే కొలది, వాళ్ళ బాధలన్నీ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఆ విధంగా కూడా Depression తగ్గుతుందండి. మీరందరూ Depression నుంచి డైనమిక్గా మారాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం ఒకటే కదండి, కింద కూడా నచ్చిందని టైప్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అది కూడా టైప్ చేయండి. ఇంకా లాస్ట్ ఏంటంటే మీకు ఏ డౌట్లు వచ్చినా ఇంకా ఇటువంటి వీడియోలు ఏదైనా కావాలనుకున్నా అది కూడా టైప్ చేయండి. మూడు టైప్లు అనమాట. ఒకటి లైక్ కొట్టండి, రెండో లైక్ చేసినట్టుగా టెక్స్ట్ చేయండి, మూడోది మీ డౌట్ అని ఉంటే రాయండి, నాలుగోది మీరు మీ ఫ్యూచర్లో ఏదైనా ఇటువంటి వీడియోలు కావాలంటే అది కూడా చెప్పండి. అంతే అయిపోయింది. తర్వాత షేర్ చేయండి. మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండే ఉంటాయి, ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అది నవనవలాడే వంకాయలాగా ఉంటే డైనమిజం, పుచ్చి వంకాయలాగా ఉంటే Depression. Depression మొక్కలు డిప్పుగా ఉంటాయి. దాన్ని ఎలా మార్చాలి? కుటుంబ సభ్యులు, బంధువులు, చుట్టాలు కలిపి బ్లాజమ్ అలా తీసుకురావాలంటే మీ ప్రయత్నం చాలా ఉందండి. అందుకే అటువంటి వాళ్ళకి షేర్ చేయండి అండ్ ఆల్సో కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రిప్షన్ చేయించండి. నా ప్రోగ్రాంలు మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ స్వచ్ఛంద సంస్థలు కానీ, మార్కెటింగ్ ఏజెన్సీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, స్కూల్లో కాలేజీలో కానీ కావాలనుకుంటే నా ల్యాప్టాప్లో 6000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను తయారు చేసుకుని ఉన్నామండి. జీరో నుంచి హీరో మార్చడం కోసం అణువు నుంచి బ్రహ్మాండం వరకు ఏ టాపిక్ అయినా సరే మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఆనందం, సంతోషం, స్ట్రెస్ మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్, మూడు పిల్లల దెబ్బలాట్లు, ఫ్యామిలీ మేనేజ్మెంట్, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, బంధాలు అనుబంధాలు, leadership training, change management, marketing management, sales force training, target drive, ఏ టాపిక్ అయినా మీరు వెంట్రుకలు నిక్కపొడిచేటట్టుగా మీకు ఉర్రూ తొలగించి ఇప్పుడు మోటివేషన్ ద్వారా మీరు మహానుభావులు చేసే పూచ నాది. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.